హాయ్ అండి, అందరు నమస్కారం. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఎవరైతే ఇంట్లో ఒకరు కానీ ఇద్దరు కానీ ఆడపిల్లలు ఉన్నారో వారి కోసమే, వారికైతే ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. దేశవ్యాప్తంగా ఉండే ఆడపిల్లల కోసం నరేంద్ర మోడీ గారు ఒక సంచలనాత్మకమైన ఒక గ్యారంటీ పథకం అనేది అమలు చేయబోతున్నారు. మీకు కానీ కూతురు ఉంటే మీకు 25,000 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. అది కూడా అప్లై చేసిన 1 మంత్ లోపలే. సో ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం చూస్తే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఏ ఏ డాక్యుమెంట్లు అయితే కావాలి, కుటుంబంలో ఒక కూతురికి మాత్రమేనా లేదా ఎంతమంది కూతురు ఉన్న అర్హులు అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా కష్టపడుతున్నామండి ఈ వీడియో, ఇట్లాంటి వీడియో కోసం. కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, దేశవ్యాప్తంగా ఆడపిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ముఖ్యంగా ఈ పథకం పేరు ఏమిటంటే PM Kanya Sumangal Yojana అనే ఈ పథకం ద్వారా అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏమిటంటే, ఈ ఆడపిల్ల కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. దానితో పాటు పిల్లలు మరియు తల్లిదండ్రులు ఇద్దరికీ ఈ ఫొటోస్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ లబ్ధిదారుల యొక్క కుటుంబ వార్షిక ఆదాయం చూస్తే దాదాపు సంవత్సరానికి 3 లక్షల లోపు అయితే ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా కుటుంబంలో గరిష్టంగా ఇద్దరు ఆడపిల్లలకు మాత్రమే ఈ పథకానికి అర్హులు అన్నమాట. అంటే కుటుంబంలో ఒకరు కానీ ఇద్దరు వరకే ఈ ఆడపిల్లలు ఉంటేనే వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పచ్చు. ఒకవేళ ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే వారికైతే ఈ పథకం వర్తించదు. దీనితో పాటు ఒక వెసులుబాటునైతే కల్పించి మన కేంద్ర ప్రభుత్వం. అది ఏమిటంటే, కుటుంబంలో మొదటిసారి మొదటి ప్రసవంలో ఆడబిడ్డ పుట్టి రెండవ ప్రసవంలో కవల పిల్లలు ఇద్దరు ఆడపిల్లలే పుడితే అప్పుడు ముగ్గురు ఆడపిల్లలు కూడా ఈ పథకానికి అర్హత సాధించవచ్చు అని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇంకా ఎవరైనా పిల్లలు లేని వారు చట్టబద్ధంగా ఒకరిని లేదా ఇద్దరిని దత్తత తీసుకున్న వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంటే ఈ దత్తత తీసుకునే వారు చట్టబద్ధంగా తీసుకోవాలండి. పథకానికి కుటుంబంలోని ఆడపిల్లలు మాత్రమే అర్హులు అన్నమాట. ఈ పథకం ముఖ్యంగా అమల్లో ఉంది. ఈ పథకానికి సంబంధించి ఈ 25,000 రూపాయలు అనేది 6 వాయిదాల్లో ఈ లబ్ధిదారులకు అయితే అందించడం జరుగుతుంది. మొదటి విడత అమౌంట్ అనేది 1వ తేదీ 4వ నెల 2019 సంవత్సరంలో లేదా ఆ తరువాత జన్మించిన నవజాత శిశువుకు ఏకమొత్తంలో 5,000 రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండో వాయిదా విషయానికి వస్తే 2018 సంవత్సరం జన్మించిన మొదటి సంవత్సరంలో ఒక టీకా అనేది వేయడం జరుగుతుంది కదండి. అప్పుడు ఈ 2,000 రూపాయలు అనేది ఏకమొత్తంలో వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇక ప్రస్తుతం మూడో వాయిదా విషయానికి వస్తే అకాడమిక్ ఇయర్లో మొదటి క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఈ మూడోసారి 3,000 రూపాయలు అనేది ఏకమొత్తంలో జమ చేయడం జరుగుతుంది. ఇక నాలుగవ వాయిదా వచ్చి ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ 6th class జరిగినప్పుడు ఆ అమ్మాయికి 3,000 రూపాయలు అనేది ఏకమొత్తంలో జారీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఐదవ వాయిదాలో ఆరో క్లాసు అడ్మిషన్ పొందిన సమయంలో ఈ 3,000 రూపాయలు అనేది ఏకమొత్తంలో జారీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఐదవ వాయిదాలో అయితే 9th class admission తీసుకున్న తర్వాత 5,000 రూపాయలను వాళ్ళ ఖాతాలో డైరెక్ట్గా వేయడం అయితే జరుగుతుంది. ఇక లాస్ట్ అంటే ఇది ఆరో వాయిదాలో అయితే డిగ్రీ లేదా కనీసం 2 సంవత్సరాలు డిప్లొమా అనేది ప్రవేశం పొంది వారి ఖాతాలో అయితే 7,000 రూపాయలను అయితే ఏకమొత్తంలో జారీ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.